ఉన్నారు. సమాజం కోసం ఆలోచించే పెద్ద మనుషులు అందరూ కూడా సహాయం చేస్తున్నారు. ఈరోజు మన ప్రసన్న వెంకటేశ్వర స్వామి గుడి ఆ యొక్క భగవంతుడి దగ్గర ఈరోజు శనివారం ఏకాదశి అండి. అనుకోకుండా స్వామి కల్పించుకున్నాడు. ఎప్పటి నుంచో అనుకున్నాం.
కరెంటు లేదు, నీళ్లు ఇంట్లో ఉన్న బిందె నీళ్ళని తర్వాత గ్లాసుల్లో నాలుక తడుపుకునే స్థితి కూడా వచ్చారు కొంతమంది. చాలామంది ఇళ్లల్లో చెప్తున్నటువంటి పరిస్థితులన్నీ, ఎందుకంటే ఇన్ని రోజులు ఉంటుందని అనుకోలేదు. 3 రోజులు 4 రోజుల్లో తేలిపోయేది. 2009లో కూడా మనకి ఇక్కడ వరద వచ్చింది. మనం కూడా అప్పుడు 4-5 రోజులు ఇబ్బంది పడ్డాం. అప్పటికంటే ఇప్పుడు నరకాన్ని చూసాం. కరెంట్ లేదు, నీళ్లు లేవు, ఉన్న దాంట్లో పిడికెడంత దాన్ని సర్దుకునేటువంటి విధంగా ఒక పరిస్థితి వచ్చింది. అయితే భగవంతుడి దయ వల్ల మనందరం ఇక్కడ కలిసాం. కాలరాత్రి సాయంత్రం అయిందంటే చీకట్లో ఏం జరుగుతుందో తెలియదు, వరద పెరుగుతుంది, ఎంత పెరుగుతుందో తెలియదు. ఒకరింట్లో చెప్తున్నారు, సాయంత్రం అయితే పిల్లలు తల్లిదండ్రులు ఖర్చుకుపోయారట. వెలుతురులో ఉండే ధైర్యం చీకట్లో ఉండదు, ఎంతటి వాళ్ళకు ఉండదు. పగలు ఇంతసేపు ఇట్లా మన స్వేచ్ఛగా కూర్చున్నాం, సాయంత్రం చీకటి పడిన తర్వాత ఇదే సన్నిధిలో కూర్చోవాలంటే భయం. ఎందుకంటే ఏదో పాము వస్తుందో దాని పరిసరాల్లో తిరుగుతూ ఉంటుంది, దాని టైం అది. అలా పిల్లలు చాలా భయపడిపోయారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. వచ్చి అన్నమో రామచంద్ర అన్నటువంటి ఆయనకి కడుపు నిండా ఆ కుటుంబానికి కావాల్సినంత ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నా. నన్ను నమ్మడానికి, నన్ను స్మరణ చేయడానికి ఎంతమంది ఉన్నారంటే ఇదిగో ఇక్కడ వచ్చి కూర్చున్నారు, అందరూ రామనామ స్మరణ చేశారు. అదిగో కిట్లు కూడా మీకోసం అందుకే రెడీగా ఉన్నాయి. నిత్య భగవన్నామ స్మరణ చేసుకున్న వాడికి మరి ఇంకా లోటు ఎక్కడి నుంచి ఉంటుంది? ఒక పూట మీద కూర్చున్న దానికి హరే రామ హరే కృష్ణ అన్నందుకే ఎంత వస్తుంది. మరి రోజు చేస్తే మరి ఆ దేవాలయం అంతా ఇంకే వృద్ధి చెందుతుంది. మరి ఎలా చేయాలి? పోనీ ఏమన్నా ఒంటి మీద ఆభరణాలు ఏమన్నా దానివల్ల ఏమన్నా ఉపయోగం ఉందా? పోనీ సంపాదించుకున్న దానివల్ల ఏమన్నా ఉపయోగం ఉందా? సత్యంగా చెప్తున్నా, 10 రోజుల క్రితం నేను సింగనగర్ దగ్గరికి వచ్చి ట్రాక్టర్లలో వెళ్ళాం. నీళ్లు పారుతున్నాయి, ట్రాక్టర్ సైడ్ లాగేస్తున్నాయి. అయినా ధైర్యం చేసి నాతో వచ్చిన మిత్రులంతా బయలుదేరి లోపలికి వెళితే మోకాళ్ళకు పైన ఉన్నటువంటి నీళ్లలో ఉన్నారు. పరిస్థితి ఏంటంటే మూడో అంతస్తు నాలుగో అంతస్తు పైన ఉన్నటువంటి వ్యక్తులు మా ఒంట్లో ఉండే బంగారం ఇచ్చేస్తామయ్యా, ఒక బాటిల్ నీళ్లు అంత పెట్టడానికి ఏమైనా ఆహారం పెట్టండి, మా పిల్లకాయలు స్పాంజి నీళ్లలో ముంచుకొని తింటున్నారయ్యా, మా దౌర్భాగ్యం ఎవరికి చెప్పిందన్నారు.
రండి. గుడి చుట్టూ ప్రదక్షిణ. అటు అటు చూడమ్మ. 179 అండి. 180.